ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ పందులు లాభాలు నష్టాల గురించి మాట్లాడుకుందాం. ముందు మన ఛానల్ని అప్రోచ్ అయినందుకు welcome to my channel. ఇప్పుడు నష్టాల గురించి మాట్లాడుకుందాం. నష్టం ఎందుకు వస్తుంది? ఎగ్జాంపుల్గా చెప్తున్నా. నష్టం ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఏమైనా చనిపోతే నష్టపోవాల్సింది తప్ప నష్టం అంటూ పందులలో ఏమీ ఉండదు. నష్టపోవాలంటూ ఏమి ఉండదు అనమాట. పంది చనిపోతేనే నష్టం ఉంటుంది, కానీ పంది పుట్టి బతికినంత వరకు మొత్తం లాభాలే ఉంటుంది మనకి, అంతే అనమాట. మీరు నష్టపోతున్నాం మేము నష్టపోతున్నాం అని ఎప్పుడు అనుకోవద్దండి. చాలు పది పందులు ఉంటే చాలు, సంవత్సరానికి ఎంత లేదన్నా ఒక నాలుగైదు లక్షలు ఈజీగా, ఈ టైంలో అయితే నాలుగైదు లక్షలు ఈజీగా క్యారీ చేయొచ్చు నాకు తెలిసి. మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దండి. పందులు మీ దగ్గర ఉంటే దానికి పిల్లల్ని సాకితే చాలు, పిల్లలే మన అప్పులు అన్నీ దిద్దుతాయి అన్నమాట. పందులలో నష్టం అనేది ఉండదు పంది చనిపోతే తప్ప. ఒక అన్న మెసేజ్ పెట్టిండు, అన్న నువ్వు ఏమన్నా లాభాల గురించే చెప్తున్నావు కాదు, అదే పందుల గురించి చెప్తున్నావు, లాభాల లాభ నష్టాల గురించి చెప్పన్నా అని మెసేజ్ చేసిండు అనమాట. ఆయన గురించే ఈ వీడియో చేస్తున్నా. లా నష్టం అనేది ఉండదు బ్రో, అసలు లాభం ఉంటుంది తప్ప నష్టం ఉండదు అనమాట. పంది చనిపోతేనే ఇంకా మనం నష్టపోతాము, కానీ లాభం లాభమే ఎక్కువ ఉంటుంది తెలుసా, నష్టానికన్నా లాభమే ఎక్కువ ఉంటుంది. అసలు మనల్ని ఒక మూగజీవం మనల్ని మనము ఒక మూగజీవాన్ని నమ్ముకున్నాం అనుకో, అది మనల్ని విడిచిపెట్టి పోదనమాట.